రాష్ట్రంలో జనాభా ప్రాతిపదికన మాదిగలకు రిజర్వేషన్లు కల్పించే విధంగా ఎస్సీ ఏకసభ్య కమిషన్ కృషి చేయాలని MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. హైదరాబాద్ కలెక్టరేట్లో రాష్ట్ర షెడ్యూల్ కులాల విచారణ కమిషన్ ఆధ్వర్యంలో షెడ్యూల్ కులాల్లో ఉప వర్గీకరణపై వివరణాత్మక అధ్యయనం కోసం బహిరంగ విచారణ నిర్వహించారు. ఈ విచారణలో ఎస్సీ ఏకసభ్య కమిషన్ చైర్మన్ జస్టిస్ షమీం అఖ్తర్ హాజరై వివిధ ఎస్సీ కులాల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. వినతి పత్రం అందజేసిన మందకృష్ణ మాదిగ ఎస్సీ వర్గీకరణలో మాదిగలకు విద్య, ఉద్యోగ, సంక్షేమ రంగాల్లో 70% రిజర్వేషన్లు కల్పించాలని కోరారు. మాదిగల అవకాశాలు ఇతరులెవరూ దోచుకోవద్దని, మాదిగలు కూడా ఇతరుల అవకాశాలు కోరుకోవటం లేదన్నారు.
70% అవకాశాలు వచ్చే విధంగా వర్గీకరణ జరగాలని మేము డిమాండ్ చేశాం. అదే సమయంలో జనాభా పరంగానే ఎందుకు కోరుతున్నామంటే, ఈ దేశంలో షెడ్యూల్ కులాల రిజర్వేషన్లు ఏ రాష్ట్ర జనాభాకు అనుగుణంగా ఆ రాష్ట్రంలో పర్సెంటేజ్ అమలు జరుగుతుందే తప్ప దేశవ్యాప్తంగా ఒకే శాతం రిజర్వేషన్ అమలు జరుగుతలేవు. ఈ 59 కులాల్లో ఏ కులాలు ఎందులో ఉన్నారన్నా వాళ్ళ ఇష్టం తప్ప వాళ్ళ జనాభాకు అనుగుణంగా ఎంత ఉంటే అన్ని అవకాశాలు మాలలకైనా మాదిగలకైనా ఇతర కులాలకైనా ఎవరి అవకాశాల వల్ల దక్కే విధంగానే వర్గీకరణ చేపట్టే విధంగా సిఫార్సులు చేయాలని, అది అతి త్వరలో వర్గీకరణ అమలు జరిగే విధంగా మీ సిఫార్సులు త్వరగా చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేయడం జరిగింది.